గద్దర్ అవార్డులు అంటే గద్దరన్న లెక్క గోషి గొంగడేసుకొని తెలంగాణ బతుకుపాటలు వాడుకుంటా భూమి కోసము భుక్తి కోసం పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమ కళాకారులకు ఇస్తారేమో అనుకుంటే సైలేని సినిమాలు తీసుకుంటా గలీజు గబ్బు సీన్లు తీసిన డైరెక్టర్లకు ఏషగాళ్లకు ఏషగత్తెలకు అవార్డులు ఇచ్చిర్రట. షెయి సర్కారు గద్దరన్న అవార్డుల్లో కూడా గట్టి మార్పే తీసుకొచ్చినట్టున్నది కదా. గద్దరన్న పేరు మీద అవార్డులు ఇస్తామంటే అయ్యోనివా నువ్వు అవ్వోనివా తెలంగాణోనికి తోటి పాలోనివా అనే పాటకిస్తారేమో. పరుగు పరుగునొచ్చినారు పట్నమూల వాలినారు వలసొచ్చినదే మరి శివతందారులయ్యినారు అనే పాటకిస్తారేమో. ఆడుదాం దప్పుల్లా దరువెయ్రా తల్లి తెలంగాణ పాట వాడరా అనే పాటకిస్తారేమో. ఉస్మానియా క్యాంపసులో ఉదయించిన కిరణమా పాటకిస్తారేమో. అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి ఆ పాటకిస్తారేమో. ఊరు తెలంగాణ నా పోరు తెలంగాణ అనే ఆ పాటకిస్తారేమో. ఉండు పైలంగుండు అమ్మ మాయమ్మ ఇల్లు పైలం చూడు తల్లి మాయమ్మ అనే ఆ పాటకిస్తారేమో అని ఇట్లా చెప్పుకుంటా పోతే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసము ధూమ్ధాం వేదికల మీద దుమ్ము దులిపి తెలంగాణ దమ్ము చూపెట్టి మన ఆటపాటను, యాసభాషను, బొట్టు బోనంను, కట్టుబాటును దునియాంతా ఎరకాయతట్టు చేసిన ధూమ్ధాం కళాకారులకు, ఉద్యమ కవులకు, కళాకారులకు, రచయితలకు ఇస్తారేమో అనుకుంటే కురుస కురుస బట్టలు వేసుకొని ముద్దులతోని గుద్దులతోని సైలేని సినిమాలు తీసుకుంటా పక్కా కమర్షియల్ బిజినెస్ చేసుకునే సినిమాలకు ఇచ్చి తెలంగాణ కాంగ్రెస్ సర్కారు సబ్బండ తెలంగాణకు ఏం సందేశం ఇస్తున్నట్టు? అంటే ఉద్యమ కళాకారులను గుర్తించనట్టేనా? తెలంగాణ కవులు, కళాకారులు ప్రజల కోసం రాసిన పోరాట గీతాలు పాటలే కావా? కాలికి గజ్జెగట్టి డప్పు సంకనేసి జనం కోసం పాడిన పాటలు పాటలు కావా? ధూమ్ధాం వేదికల మీద కళాకారుల ప్రదర్శనల ప్రతిభ కనిపించలేదా? గద్దరన్న కళావారసత్వంగా వచ్చిన గోషి గొంగడేసే కళాకారులకు ఆ అవార్డులు ఇయ్యాలే కదా. తెలంగాణ బతుకుపాటలు వాడేటోళ్లకు, బతుకు చిత్రాలు తీసేటోళ్లకు కదా గద్దరన్న అవార్డులు ఇయ్యాలే. అట్లు ఇవ్వవలసిన గద్దర్ అవార్డులు గలీజు సినిమాలు తీసి సమాజంలో గబ్బులేసేందుకు కారణమయ్యే సినిమాలకి ఇచ్చుడేందో. మార్పు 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 అంటే ఏమో అనుకున్నాం గానీ తెలంగాణ గద్దర్ పేరుతోని ఆంధ్ర సినిమేషకారులకు అవార్డులు ఇచ్చేంత మార్పు వస్తుందని అనుకోలేదు అంటుర్రు ఈ ముచ్చటిన్న అసలైన తెలంగాణ ఉద్యమ కళాకారులను అభిమానించేటోళ్ళు.